భారీ వివాదాల నడుమ ఈ సంక్రాంతికి విడుదల కాబోతున్న సినిమా హనుమాన్. TEja SAJJA హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సంక్రాంతి కానుకగా హనుమాన్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కిన ఈ సినిమాకు తెలుగులోనే అనుకున్నంత స్థాయిలో థియేటర్లు దొరకకపోవడం పెద్ద సమస్యగా మారింది. అయినా ఎక్కడా తగ్గకుండా, నిరాశ చెందకుండా సినిమాకు భారీ ఎత్తున ప్రమోట్ చేసి పబ్లిసిటీ ఇచ్చారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ ఆకట్టుకోవడంతో సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దీనికి తోడుగా మెగాస్టార్ చిరంజీవి సైతం హనుమాన్ కు అండగా నిలవడంతో సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. హనుమాన్ సినిమాకు ప్రీమియర్ షోస్ వేస్తున్న సంగతి తెలిసిందే. ఈ ప్రీమియర్ షోలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. మూవీ చూసిన ప్రేక్షకులు అద్భుతంగా ఉందని చెబుతున్నారు. సినిమాలో ఎన్నో గూస్ బంప్స్ మూమెంట్స్ ఉన్నాయంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇందులో డ్రామా, ఎమోషన్స్, విఎఫ్ఎక్స్, మిథాలజీ అన్ని యాంగిల్స్ అద్భుతంగా ఉన్నాయని తెలుస్తుంది. ఇక సినిమాలో విఎఫ్ఎక్స్ అదిరిపోయేలా ఉన్నాయని, హనుమాన్ కు అదే పెద్ద బలమని సినిమా చూసిన ప్రేక్షకులు చెబుతున్నారు. ఇక స్టోరీ విషయానికి వస్తే, ఒక గ్రామంలో అల్లరి చిల్లరిగా తిరిగే అబ్బాయి హనుమంతు. ఆ గ్రామంపై పాలెగాళ్ల ప్రజలను వేధిస్తుంటారు. అయితే బలహీనంగా ఉండే హనుమంతు వారిని ఎదిరించడానికి ప్రయత్నించే క్రమంలో దెబ్బలు తిని సముద్రంలో పడిపోతాడు. సముద్రంలో హనుమంతుకు దివ్యమణి లభిస్తుంది. ఆ తర్వాత ఊహించని విధంగా అద్భుత శక్తి లభిస్తుంది. అయితే విషయం తెలుసుకున్న మైకల్ ఆ గ్రామానికి వస్తాడు. సూపర్ హీరో కావడం ద్వారా ప్రపంచాన్ని శాసించాలనుకున్న మైకల్ దుష్ట పన్నాగాలను హనుమంతు ఎలా చెక్ పెడతాడు? ఈ దుష్ట శక్తులను ఎదిరించే క్రమంలో ఆంజనేయ స్వామి అనుగ్రహం హనుమంతుకు ఎలా లభించింది అనే ప్రశ్నలకు సమాధానమే ఈ సినిమా కథ. కథ ఎమోషనల్ గాను అలాగే కామెడీ గాను సాగిపోతూ ప్రేక్షకునికి కొత్త అనుభూతిని పంచుతుంది. గెటప్ శ్రీను కామెడీ సినిమాను మరింత ఫన్నీగా మార్చిందని చెప్పవచ్చు. ఓ మంచి ట్విస్ట్ తో ఫస్ట్ హాఫ్ ను ముగించి సెకండ్ హాఫ్ పై అంచనాలు పెంచేలా డైరెక్టర్ చేశాడు. చివరి 20 నిమిషాలు సన్నివేశాలు, క్లైమాక్స్ ఎపిసోడ్ ని నడిపిన విధానం ఎక్స్ట్రాడినరీగా ఉండటమే కాకుండా ప్రేక్షకులకు భక్తి భావంతో కూడిన ఎనర్జీ హై లెవెల్లో ఇంజెక్ట్ చేశాడు. అంతేకాకుండా ఈ సీక్వెల్ కు లీడ్ ఇవ్వడం ద్వారా ప్రేక్షకులను ఎదురు చూసేలా చేశాడని చెప్పవచ్చు. అయితే సెకండ్ హాఫ్ నిడివి కాస్త తగ్గి ఉంటే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. TEja SAJJA చాలా మెచ్యూర్ యాక్టింగ్ తో హనుమాన్ ను మరో లెవెల్ కు తీసుకెళ్లాడని సమాచారం. అలాగే వరలక్ష్మి శరత్ కుమార్ తన నటనతో ప్రేక్షకులపై చెరగని ముద్ర వేస్తుందని చెప్పుకొచ్చారు. ఎప్పటిలాగే వినయ్ రాయ్, సముద్రకమణిలు అద్భుతంగా నటించారని ప్రేక్షకులు చెబుతున్నారు. ప్రీమియర్ షోస్ చూసిన ప్రేక్షకులు ఈ సంక్రాంతికి చిన్న సినిమాగా వచ్చిన హనుమాన్ పెద్ద హిట్ కొట్టిందని, 2024 సూపర్ హిట్ మూవీతో మొదలవుతుందని చెబుతున్నారు.
जय श्री राम, जय बोलो हनुमान की जय, बोलो हनुमान की जय, बोलो हनुमान की जय।